Hi, welcome back maths Naresh eclass. ఇవాళ మనం తెలంగాణ స్టేట్ డిగ్రీ మ్యాథ్స్కి సంబంధించిన సెమిస్టర్ టూలోని డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ అనే పేపర్ టైటిల్ నుంచి మనం సైముల్టేనియస్ డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ అనే కాన్సెప్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ని డిస్కస్ చేద్దాం. ఏపీ స్టేట్ వాళ్ళకైనా తెలంగాణ స్టేట్ వాళ్ళకైనా యూనిట్ వన్ కామన్. అయితే ఏపీ స్టేట్ వాళ్ళకి ఈ సైముల్టేనియస్ డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ అనే కాన్సెప్ట్ లేదు, అయితే తెలంగాణ వాళ్ళకి ఉందన్నమాట. ఓకేనా? మరి మిగిలిందంతా ఒకటే సిలబస్. ఓకే, సో యూనిట్ వన్లో first linear in y, linear in x, Bernoulli's, exact, not an exact five methods. ఓకేనా? సో అయితే ఏపీ వాళ్ళకి not an ఎగ్జాక్ట్లో ఫస్ట్ త్రీ మెథడ్స్ మాత్రమే ఉన్నాయి. ఓకే, సరే. సో దాని తర్వాత సైముల్టేనియస్ డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ అనేది ఉంది. సో యూనిట్ టూ రెండు ఇద్దరికి common, solvable for P X Y Clairaut's form. Okay, అదే అన్నమాట. మరి unit three higher order differential equations కూడా కామన్. ఓకే, సో మరి ఒక్కసారి చూద్దాం ఎట్లా చేయాలో. సైముల్టేనియస్ డిఫరెన్షియల్ ఈక్వేషన్ అంటే ఏంటి చూడండి. A differential equation which is in the form of a differential equation which is in the form of ఎలా ఉంటుంది అంటే dx by p is equal to dy by q is equal to dz by r. Okay, so ఇలా ఉంటే దాన్ని సైముల్టేనియస్ డిఫరెన్షియల్ ఈక్వేషన్ అని చెప్పచ్చు. Is called simultaneous simultaneous differential equation అని చెప్పచ్చు. ఓకే, సో మరి ఇక్కడ ఈ సైముల్టేనియస్ డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ని టూ టైప్స్గా డివైడ్ చేయొచ్చు. అది ఒకటి method of multiplies, method of grouping అని చెప్పచ్చు. Okay, so this type of this type of equations this type of equations can be solved can be solved by the following methods by the following methods.
Full stop. They are ఎలాంటివి అవి? సో ఒకటి method of grouping, method of grouping. రెండోది method of multipliers, method of multipliers. Okay, మరి మెథడ్ ఆఫ్ గ్రూపింగ్ అంటే నేను ఇప్పుడు ప్రాబ్లమ్స్ చెప్తాను. అయితే ఇట్లా ఉన్నప్పుడు ఏవైనా రెండు కేసెస్ తీసుకొని చేస్తాం. అంటే ఈ మూడు ఈక్వల్ కదా, ఫస్ట్ రెండింటిని ఈక్వేట్ చేయొచ్చు, సెకండ్ని థర్డ్ టర్మ్ని ఈక్వేట్ చేయొచ్చు, అట్లనే ఫస్ట్ని ఫస్ట్ దాన్ని థర్డ్ టర్మ్ని ఈక్వేట్ చేయొచ్చు. ఆ మూడిట్లో ఏవైనా రెండు కేసెస్ తీసుకోండి, ఇంటిగ్రేషన్ చేయాలి, వేరియబుల్ని సపరేట్ చేసి ఇంటిగ్రేషన్ చేయాలి. ఓకేనా? సో దాన్ని మెథడ్ ఆఫ్ గ్రూపింగ్ అంటాం. మెథడ్ ఆఫ్ మల్టిప్లైర్ అంటే ఏంటంటే, సో ఈ మొత్తం ఈక్వేషన్ని తీసుకొని డినామినేటర్లో జీరో వచ్చేటట్లు చేయాలి. ఓకే, ఇక డినామినేటర్లో ఏదైనా టర్మ్స్ వస్తే x square term, y square term అట్లా, అంటే డినామినేటర్లో ఒకవేళ వన్తో మల్టిప్లై చేసామనుకోండి, వన్ ఇంటూ డిఎక్స్ యాడ్ చేస్తే వన్ ఇంటూ డివై, మళ్ళీ వన్ ఇంటూ డిజెడ్, అప్పుడు డినామినేటర్ అంతా జీరో అయిపోతే అప్పుడు మనం ఇంటిగ్రేషన్ చేయొచ్చు. Integral dx, integral dy, integral dz అంటే x plus y plus z అట్లా అనమాట. ఓకేనా? సో డినామినేటరు జీరో అయ్యేటట్లు చేసుకోవాలి. ఎస్, ఇక్కడ కూడా రెండు కండిషన్స్ని తీసుకొని చేయాలి, కేస్ వన్, కేస్ టూ. సరే, ఫస్ట్ ఒకసారి ఈ ప్రాబ్లమ్ని డిస్కస్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఎవరైనా తెలంగాణ స్టేట్కి సంబంధించిన ఇంకా ప్రాబ్లమ్స్ మీకు కావాలి అంటే నా నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. So nine zero five nine zero five seven four two four seven. కాబట్టి ఆ టాపిక్ని నేను వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకే, సో మరి ప్రాబ్లం చూడండి. సో ప్రాబ్లం అనేది మెథడ్ ఆఫ్ గ్రూపింగా మల్టిప్లైర్సా అని అడగడు, సాల్వ్ అని అడుగుతాడు, నువ్వే డిసైడ్ కావాలా. ఓకే, మరి ప్రాబ్లం ఏంటో ఒకసారి చూద్దాం. సాల్వ్ డిఎక్స్ బై వైజెడ్, అదేవిధంగా డివై బై జెడ్ఎక్స్, అదేవిధంగా డిజెడ్ బై ఎక్స్వై. ఓకే, ఇది సో డైరెక్ట్గా మనం చూడంగానే చెప్పేయచ్చు, that is homo simultaneous differential equation. Simultaneous differential equation ఎందుకు? Dx by p, dy by q, dz by r లాగా ఉంది కాబట్టి. Okay, so given equation given equation is ఏంటి? డిఎక్స్ బై వైజెడ్, అదేవిధంగా డివై బై జెడ్ఎక్స్, అదేవిధంగా డిజెడ్ బై ఎక్స్వై. ఓకే, ఈ మూడింటిని ఈక్వల్గా ఉన్నాయి. మూడు అబ్జర్వ్ చేస్తే అంటే ఫస్ట్ టర్మ్ సెకండ్ టర్మ్కి ఈక్వేట్ చేయొచ్చు, ఫస్ట్ టర్మ్ థర్డ్ టర్మ్కి ఈక్వేట్ చేయొచ్చు, సెకండ్ టర్మ్ థర్డ్ టర్మ్కి ఈక్వేట్ చేయొచ్చు. ఓకే, ఎస్, కాబట్టి ఇక్కడ నుంచి చూడండి, సో డిఎక్స్ బై వైజెడ్, అదేవిధంగా డివై బై జెడ్ఎక్స్, ఇది ఒక కేసు అన్నమాట. సెకండ్ టర్మ్ని థర్డ్ టర్మ్కి ఈక్వేట్ చేయండి. Dy by z x is equal to dz by x y. అదేవిధంగా ఫస్ట్ దాన్ని థర్డ్ టర్మ్కి ఈక్వేట్ చేయండి. ఓకే, సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఈ మూడు అవసరం లేదు, రెండు తీసుకోండి, ఏవైనా రెండు తీసుకోండి, మీ చాయిస్. ఓకే, ఇన్ జనరల్గా ఫస్ట్ ఈ రెండింటిని తీసుకుంటున్నా. Take dx by yz is equal to dy by z x. Okay, మీరు గమనిస్తే ఇక్కడ డినామినేటర్లు రెండింటికి జెడ్ ఉంది, జెడ్ జెడ్ క్యాన్సిల్ చేయొచ్చు. సో మిగిలింది ఏంటంటే dx by y is equal to dy by x. మీరు అబ్జర్వ్ చేస్తే వేరియబుల్ని సపరేట్ చేయాలి. వేరియబుల్ని సపరేట్ చేయడం అంటే ఎక్స్ పక్కన డిఎక్స్ ఉండాలి, వై పక్కన డివై ఉండాలి, అప్పుడు ఇంటిగ్రేషన్ చేయగలుగుతాం. జెడ్ పక్కన డిజెడ్ ఉండాలి. So one by x left side పోతే ఇంటూ అవుతుంది. So x dx is equal to y dy. Yes, ఇప్పుడు ఇంటిగ్రేషన్ చేయండి. On integration we get, on integration we get. So integration చేస్తే integral x dx is equal to integral y dy. ఎక్స్కి integration x square by two, ఎక్స్కి integration x square by two, వైకి integration y square by two. Integration చేసిన తర్వాత సి వన్ అనే కాన్స్టెంట్ని యాడ్ చేస్తాం. సి వన్ ఎందుకు సార్, సి చేయొచ్చు కదా, రెండు కేసెస్లో చేయాలి కదా. సో దీనికి సి టూ అనుకుంటా. ఎస్, ఎల్సిఎం టూ కదా. సో డినామినేటర్ సేమ్ కాబట్టి న్యూమరేటర్ని అట్లనే రాసేయండి. ఇక్కడ ఈ వై స్క్వేర్ బై టూ ఇటు సైడ్ వస్తే మైనస్ అయిపోతుంది, is equal to c one. Okay, x square minus y square is equal to c one అయినా రాయొచ్చు, సి వన్ అయినా రాయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. So that is taking as number one. ఇప్పుడు రెండవ కేసు తీసుకుందాం. Okay, take dy by z x is equal to Dz by xy. మీరు గమనిస్తే మళ్ళీ డినామినేటర్లో ఎక్స్ ఎక్స్ క్యాన్సిల్ అయిపోతుంది. సో మిగిలిన టర్మ్ ఏంటంటే డివై బై జెడ్ ఉంటుంది. So is equal to dz by y. మళ్ళీ వేరియబుల్ని సపరేట్ చేయండి, వై పక్కన డివై ఉండాలి, జెడ్ పక్కన డి జెడ్ ఉండాలి. సో వన్ బై why ఇటు సైడ్ పోతే ఇంటూ why అవుతుంది. So y dy is equal to z dz. మళ్ళీ ఇంటిగ్రేషన్ చేయండి. On integration we get on integration we get yes integral y dy so is equal to integral z dz. So y ki integration y square by two, z ki integration z square by two. ఇక సి టూ అనే కాన్స్టెంట్ని యాడ్ చేస్తున్నాను. ఓకే, ఎల్సిఎం టూ కాబట్టి సో డైరెక్ట్గా రాసేయచ్చు. సో వై స్క్వేర్ న్యూమరేటర్ని సబ్ట్రాక్షన్ చేయొచ్చు. ఈ ఈ జెడ్ స్క్వేర్ బై టూ ఇటు సైడ్ వస్తే మైనస్ అవుద్ది, is equal to C two that is taking as two. Yes, మీరు గమనిస్తే from one and two that is the required simultaneous differential equation అని చెప్పచ్చు. ఓకేనా? సో లాస్ట్లో ఒక లైన్ రాసేస్తాను, రాసేయండి. From one and two gives the required gives the complete solution to the given D E, to the given D E అని చెప్పచ్చు. ఓకే, ఇలా చేయాలి. Thanks for watching my video. Video నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్.